హాయ్ స్నేహితులారా, బాగున్నారా? మనము మూడు విషయాలు నేర్చుకున్నాం. అద్భుతంగా ఒక స్పెషాలిటీగా ఒక ఉన్నతంగా బ్రతకాలి అనుకుంటే మనకు ఒక మంచి నాలుగు గుణాలు కలిగి ఉండాలి. ఆ గుణాలు మనం కలిగి ఉన్నప్పుడు ఖచ్చితంగా ఉన్నతంగా బ్రతుకుతామని, ఒక స్పెషాలిటీగా ఉంటామని మనం నేర్చుకుంటున్నాం. అయితే మొదటోది తెలుసుకోవాలి, రెండోది సరిచేసుకోవాలి, మూడోది నేర్చుకోవాలి, ఇప్పుడు నాలుగోది పాటించాలి. ఒక గొప్ప మేధావులు చెప్పిన మాటలని, మంచి సూక్తుల్ని ఎవరన్నా మనము మన శ్రేయోభిలాషులు, మన మంచి కోరేవారు ఏదైనా చెప్తే అది పాటించాలి. నాలుగోది పాటించాలి. మనం పాటిస్తే మనం సక్సెస్ వంతులం అవుతాం. అందరికంటే ఏది చెప్పినా, ఎలాంటి విషయాలైనా చెప్పినా మనము నేర్చుకొని దాన్ని పాటిస్తే, అంటే మొదటోది తెలుసుకోవాలి, సరిచేసుకోవాలి, నేర్చుకోవాలి, అప్పుడు పాటించాలి. ఇవి నేర్చుకున్నవి, తెలుసుకున్నవి, మనము సరిచేసుకున్నవి, మనము జీవితంలో నేర్చుకున్నవి, ఇవన్నీ కలిపి మనం పాటిస్తే ఖచ్చితంగా అద్భుతంగా తయారవుతాం. అయితే ఛత్రపతి శివాజీ మహారాజ్ ఆయన పాటించిండు. కత్తి గురువు దగ్గర నేర్చుకున్నాడు. నేర్చుకున్న తర్వాత ఎలా యుద్ధం చేయాలో పాటించిండు. ఎవరైనా సరే ఇప్పుడు క్లాస్లో పిల్లలకు కూడా పాఠాలు చెప్పినప్పుడు దాని ప్రకారంగా ఎగ్జామ్ రాస్తేనే దాన్ని ఫాలో అవుతున్నట్టు, దాన్ని పాటించినట్టు. మీరు సక్సెస్ వంతులుగా ఉండాలంటే సక్సెస్ విషయాల్ని మనం పాటించాలి. గొప్ప గొప్ప వాళ్ళ విషయాలు, ఉన్నతమైన సూక్తులు, గొప్ప మంచి మాటలు మనం పాటిస్తే, దాన్ని ఆచరిస్తే, దాన్ని నడుస్తే, దాని ప్రకారం మనము ముందుకు వెళ్తే, ఏం చేయాలి అనేది మనం పాటిస్తే ఖచ్చితంగా అద్భుతంగా తయారవుతాము. అందుకోసమే చాలా విషయాలు చాలామంది పాటించరు. పాటించకనే ఇచ్చలవిడిగా ఇప్పుడు ఎగ్జాంపుల్గా మనం చెప్పాలనుకుంటే మనము ఒక ఊరికి పోవాలి. అక్కడ బోర్డు ఉంటుంది. ఎక్కడ ఫలానా ఊరికి నేను వెళ్తున్నా, అక్కడ అదే ఊరు బోర్డు పేరు ఉంటుంది. ఆ పేరు ఇక్కడ వెళ్తుంది, లేకుంటే ఇక్కడ వెళ్తుంది, రైట్కి వెళ్తుంది, లెఫ్ట్కి వెళ్తుంది అని అది చెప్పినప్పుడు దాని ప్రకారంగా మనం పాటిస్తేనే ఆ ఊరికి వెళ్తాం. అవునా కాదా? అందుకోసమే మనము పాటించాలి. మన గమ్యం ఎక్కడుంది, ఆ గమ్యంకు కావలసినవి ఏమిటి అనేది మనం తెలుసుకొని, నేర్చుకొని, సరిచేసుకొని అప్పుడు పాటిస్తే అద్భుతమైన వ్యక్తులుగా తయారవుతాం. అందుకోసమే మనం పాటిస్తూ వెళ్దాం.
మంచిగా సరిచేసుకుందాం, మంచిగా తెలుసుకుందాం, మనం నేర్చుకుందాం, జీవితంలో ఉన్నతమైన వ్యక్తులుగా తయారవుదాం. అందుకే జీవితంలో గెలవాలి, చరిత్రలో నిలవాలి. ఈ టాపిక్ల మీద నేను క్రియేట్ చేసిన జీవితంలో గెలవాలి, చరిత్రలో నిలవాలి, ఈ నాలుగు మీరు పాటిస్తే ఖచ్చితంగా గెలుస్తారు, నిలుస్తారు. ఎప్పుడు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సహకరించండి. Thank you. జై హింద్.